జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. శ్రీకృష్ణ జన్మాష్టమి, దీన్నే కృష్ణాష్టమి అని, కొందరు gokulastami అని ఇలా పిలుస్తూ ఉంటుంటారు. ఇది మనం ఎప్పుడు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి అనేది మన యొక్క సంశయం. శ్రీకృష్ణ జన్మాష్టమి ఇరవై ఆరవ తేదీ ఆగస్టు రోజు ఉదయము సప్తమి ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు ఉంది. ఆ పిదప అష్టమి ఉన్నది. సాయంకాలపు వేళల్లో అష్టమి ఎప్పుడైతే ఉంటూ ఉంటుందో ఆ సమయంలో కృష్ణ జన్మాష్టమి జరుపుకోవడం అనేది కొన్ని ప్రాంతాల ఆచారాలు. అయితే ఇక్కడ స్మార్తులకు ఒక విధంగా, వైష్ణవులకు ఒక విధంగా ఉంటూ ఉంటుంది. ఇరవై ఆరవ తేదీ రోజు తిథితో కూడుకొని ఉన్నది. రాత్రి వేళల్లో రోహిణీ నక్షత్రం వచ్చినందువల్ల ఆ రోజు కృష్ణాష్టమి స్మార్తులు అందరూ కూడా జరుపుకుంటూ ఉంటారు. ఇక ఇరవై ఏడవ తేదీ రోజు ఉదయము అష్టమి ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంది. ఉన్నందువల్ల ఆ రోజు రోహిణీ నక్షత్రం ఉన్నందువల్ల మనకు ప్రధానంగా రోహిణీ నక్షత్రం ఉండడం వల్ల వైష్ణవ సాంప్రదాయంలో కృష్ణాష్టమి జరుపుకుంటూ ఉంటుంటారు. అయితే కృష్ణాష్టమి రోజు ఏమి చేయాలి అనేది చాలామంది యొక్క అనుమానాలు. శ్రీకృష్ణ పరివారం అంతయు కూడా కొన్ని ప్రాంతీయ ఆచారాల్లో మట్టితో బలరామకృష్ణులను మొదలగు పరివారాన్ని అంతయు కూడా చేసి కృష్ణ జననం చేస్తూ ఉంటుంటారు. ఇలా మరికొందరేమో గోవర్ధన పర్వతాన్ని పేర్చి గోవర్ధన ఉత్సవం చేసి ఉట్టి పలగొడుతుంటుంటారు. ఇలా రెండు సాంప్రదాయాలున్నాయి. ఇలాంటి సాంప్రదాయాలు మనము పాటించాలి అని అనుకున్నప్పుడు తప్పకుండా పాటించి ఆయా సాంప్రదాయాలను మనము పరిరక్షించుకొని తమ తమ ఆచార విచారాలను బట్టి ఈ కృష్ణాష్టమి ఇలా రెండు రోజుల పాటు ఉన్నది. సోమవారం స్మార్తులకు, మంగళవారము వైష్ణవులకు. కనుక మన ఎవరి సాంప్రదాయం ప్రకారంగా వారు ఆచరించుకుని ఆ స్వామి యొక్క కృపకు పాత్రులవ్వాలని కోరుచున్నాం. రాధే కృష్ణ.